ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన ఆత్మీయమైన ఆహారం ఏంటంటే, మనము నీతిని అనుసరించి యథార్థమైన మాటలు మాట్లాడాలని దేవుడు ఈరోజు మనతో నా పరిశుద్ధాత్ముడు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఒకసారి చూడండి, యెషయా గ్రంథం 33వ అధ్యాయము 15వ వచనం మనం ఒకసారి చదువుకుందాం.
నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు
నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడచు,
నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు,
నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు,
లంచము పుచ్చుకొనకుండా
లంచము పుచ్చుకొనకుండా
తన చేతులను
తన చేతులను మలుపుకొని
మలుపుకొని హత్య అను మాట వినకుండా
హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని
చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొని వాడు
చెడుతనము చూడకుండా కనులు మూసుకునేవాడు ఉన్నత స్థలమున నివసించును.
ఉన్నత స్థలమున నివసించును.
హల్లెలూయా. నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు. ఇక్కడ రెండు విషయాలున్నాయి మనం జ్ఞాపకం చేసుకుంటే, మూడు విషయాలు ఉన్నాయి. నీతిని మనం ఏం చేయాలంట? అనుసరించాలి, అదే విధముగా నడుచుకోవాలి, అదే విధంగా యథార్థముగా ఉండాలి. మళ్ళీ మాటలు కూడా ఎలా ఉండాలంట? యథార్థముగా మాట్లాడాలని అని చెప్పి ఇక్కడ భక్తుడు చెప్తూ ఉన్నాడు. మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ నీతిని మనం అనుసరించాలన్నా, అందులో నడవాలన్నా, యథార్థంగా ఉండాలన్నా, యథార్థముగా మాట్లాడాలని అంటే మొదట యేసు క్రీస్తే నిజమైన రక్షకుడని మనం తెలుసుకోవాలి. నిజమైన రక్షకుడని తెలుసుకొని ఆయన మాటలు విని ఆయన మాట ప్రకారము మనము ఏం చేయాలంటే ఆయనే నిజమైన రక్షకుడని తెలుసుకొని ఆయన యందు విశ్వాసం ఉంచి మనం యేసుక్రీస్తు నామములో రక్షణ బాప్తిసం తీసుకొని అందులో మనం జీవిస్తే ఖచ్చితముగా మన జీవితంలో ఏముంటదంటే మనము నీతిని అనుసరించి నడుచుకోగలుగుతాం, అదే విధముగా యథార్థముగా జీవించగలుగుతాం, యథార్థమైన మాటలు మనము మాట్లాడగలుగుతాం. అయితే మనము ఒక భక్తుడి గురించి మనం జ్ఞాపకం చేసుకుందాము. లూకా సువార్త 1వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చదువుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయం 6వ వచనం చూడండి. ఇక్కడ ఈ భక్తుడు ఏం చేశాడో, ఏం అనుసరించి ఎలాగ ముందుకు వెళ్తున్నాడు చూడండి.
వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున
వీరిద్దరూ వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞలు చొప్పున,
న్యాయ విధుల చొప్పునను
న్యాయ విధుల చొప్పునను
నిరపరాధులను
నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి ఏమై ఉన్నారంట?
నడుచుకొనుచు దేవుని దృష్టికి
నీతిమంతులై ఉన్నారు. హల్లెలూయా. చూడండి, వీళ్ళిద్దరూ ఏమైనారంటే, ఎవరు వీళ్ళిద్దరు? జకరియా గారు, ఎలిజబెత్ అమ్మ. వీళ్ళిద్దరూ ఎలాగున్నారంట? దేవుని దృష్టికి ఏమై ఉన్నారు? నీతిమంతులై ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు? దేవునికి చేయవలసిన పరిచర్య చేస్తూ ఉన్నారు. దేవుని దృష్టిలో ఎలాగున్నారంటే నీతిమంతులుగా ఉన్నారంట. ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞలు చొప్పున, ప్రతి ఆజ్ఞలో దేవుడు చెప్పిన ప్రతి ఆజ్ఞలు చొప్పున, న్యాయ విధులు చొప్పున వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళిద్దరూ నడుచుకుంటూ దేవునిలో ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే వాళ్ళ జీవితంలో పెద్ద లోటు ఒకటి ఉంది. ఏంటనంటే వాళ్ళిద్దరికి ఏం లేరు? పిల్లలు లేరు. పిల్లలు లేరు. కానీ అక్కడ ఉన్న సమాజం అంతా కూడా వీళ్ళకి పిల్లలు లేరు, వీళ్ళు గొడ్రాలు, వీళ్ళు ఏం చేయకూడదు, యాజక దేవునికి పరిచర్య చేయకూడదు, దేవుని సేవ చేయకూడదు, దేవుని పూజ చేయకూడదు అని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వీళ్ళని ఏం చేస్తున్నారు? అనేక మాటలతో వీళ్ళని హింసిస్తూ ఉన్నారు. అనేకంగా వీళ్ళని ఏం చేస్తున్నారంటే కృంగదీస్తూ ఉన్నారు. అయితే దేవుని దృష్టిలో మాత్రం వీళ్ళు ఏమై ఉన్నారు? నీతిమంతులై ఉండాలి. ఈ లోకంలో నువ్వు ఎవరి గురించో నువ్వు జీవించొద్దు, కానీ మన గురించి మనం జీవించాలి, దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు నీతిమంతులుగా జీవించాలి, దేవుని కొరకు యథార్థవంతులుగా జీవించాలి. చూడండి, ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు చొప్పున, న్యాయ విధులు చొప్పున ఏం చేస్తున్నారంట? నిరపరాధులుగా నడుచుకుంటూ ఉన్నారు. ఏమై ఉన్నారు? నిరపరాధులుగా. అంటే వీళ్ళు ఏ తప్పు చేయని వారుగా దేవుని దృష్టిలో ఉన్నారు. వీళ్ళు మనుషుల దృష్టిలో కాదు. మనుషుల దృష్టిలో మనము రాత్రి మనము వాక్యంలో చెప్పినట్టుగా 9 మంచి విషయాలు మనం చేసినా ఏదైనా 10వది ఒక చిన్న విషయం మనకి ఏదైనా తప్పుగా కనిపించింది అనుకో, దానిపైనే మనం దృష్టి పెడతాం. కానీ దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన ఏంటంటే ఆయన నీతిమంతుడు, ఆయన యథార్థవంతుడు, ఆయన రక్తంలో కడగబడిన నువ్వు నేను కూడా ఈరోజు నీతిమంతులుగాని యథార్థవంతులుగాను ఉన్నాము. ఆయన మాటలను మనం మాట్లాడుచూ ఉన్నాం. ఇక్కడ దేవుని దృష్టికి వీళ్ళిద్దరూ ఏమై ఉన్నారంట? నీతిమంతులై ఉన్నారు. నువ్వు దేవుని దృష్టిలో నీతిమంతులై ఉండు చాలు. ఈ లోకంలో నిన్ను అనేక మంది అనేక రకాలుగా చూడండి, వాళ్ళు వాళ్ళ మాటలతోనూ వాళ్ళ చూపులతోనూ వాళ్ళ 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 ప్రవర్తనతోనూ మనల్ని బాధ పెట్టచ్చేమో, కానీ అయితే ఒక ఆయన ఉన్నాడు, ఆయన నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన దృష్టికి నువ్వు నీతిమంతుడిగా జీవించు. ఆయన చెప్పిన ఆజ్ఞలను, ఆయన చెప్పిన కట్టడలను కట్టుకుంటూ నువ్వు ముందుకు వెళ్తే నీ జీవితంలో, ఇక్కడ వీళ్ళు అవమానంతో ఉన్నారు. అంటే ఏంటి వీళ్ళ పరిస్థితి? వీళ్ళకి పిల్లలు లేరు. నీ జీవితంలో ఇలాంటి సమస్యలు నీకేమున్నాయి ఉన్నాయేమో, అయితే నువ్వు దేవుని దృష్టికి నువ్వు నీతిమంతుడిగా ఉండు, దేవుని దృష్టికి నువ్వు యథార్థవంతుడిగా జీవించు. నీ జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా జరగని కార్యమును కూడా దేవుడు ఏం చేస్తాడు? జరిపిస్తాడు. అయితే నువ్వు నిరపరాధిగా ఉండాలి, అపరాధము చేయని వాడుగా ఉండాలి.
నిరపరాధిగా ఉండాలి. దేవుని ఆజ్ఞలను నువ్వు అనుసరించేవాడిగా ఉండాలి. దేవుని మాటలను, సత్యమైన మాటలను నువ్వు ధ్యానించేవాడుగా ఉండాలి. దేవుని సత్యమైన మాటలను ఇతరులకు చెప్పేవాడిగా ఉండాలి. అదే విధముగా ఆయన మాటలను దివారాత్రములు ధ్యానించేవాడుగా కూడా ఉండాలి. అప్పుడే నువ్వేమవుతావని అంటే ఆయన నీతిలో నడుచుకోగలుగుతావు, యథార్థమైన మాటలు పలకగలుగుతావు. అయితే మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ఎలిజబెత్ గుడ్రాలైనందున వారిద్దరికి పిల్లలు లేకపోయారు. మరియు వారిద్దరు బహుకాలము గడిచినా వృద్ధులైపోయారు. వీళ్ళు ఏమై ఉన్నారు? బహుకాలం గడిచిపోయింది, చాలా వీళ్ళ యవ్వనం అయిపోయింది, వృద్ధాప్యంలోకి వచ్చేసారు, బహుకాలం కూడా గడిచిపోయింది. అయితే వీళ్ళిద్దరి జీవితంలో ఇప్పుడు వీళ్ళకి ఫలం వస్తుంది అంటావా? కానీ లోకం దృష్టిలో అయితే వీళ్ళు గొడ్రాలు, ఏం లేరు, వీళ్ళకి పిల్లలు లేరు. కానీ దేవుని దృష్టిలో ఏమై ఉన్నారు? నీతిమంతులై ఉన్నారు. దేవుడు ఒకానొక దినమున వీళ్ళకి ఏం కలుగు చేయబోతూ ఉన్నాడు? కుమారుని కలుగు చేయబోతూ ఉన్నాడు. ఆ విషయము వీళ్ళకి తెలియదు, కానీ లోకంలో ఉన్న వాళ్ళకి తెలియదు. కానీ దేవుడికి వీళ్ళ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంది. చూడండి, నరున ఆ ఆలోచనలు హృదయంలో ఏమై ఉంటాయంట? అనేకములు ఉంటాయి. కానీ చదవండి ఆ మాట ఒకసారి. సామెతల గ్రంథము 16వ అధ్యాయము మొదటి వచనం. సామెతలు 16 మొదటి వచనం.
హృదయాలోచనలు మనిషికి చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు
హృదయ ఆలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలనే కలుగును. ఒక నడతలన్నీ వాని దృష్టికి ఏమవుతాయంట? నిర్దోషములుగా కనబడతాయి. కానీ వాని దృష్టికి, నీ దృష్టికి, పక్కింటోడి దృష్టికి కాదు నీ నడతలు నిర్దోషంగా కనబడాలి. పరలోకములో ఉన్న తండ్రికి నిర్దోషంగా కనబడాలి. నీ హృదయ ఆలోచనలు వేరేగా ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ హృదయ ఆలోచనలు ఎలాగుంటాయి? ఈ వయసులో నాకు పిల్లలు పుట్టరు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని ఏం చేస్తున్నారు, అనేక మాటలతో మమ్మల్ని హింసిస్తున్నారని వాళ్ళు అనుకోండొచ్చేమో. కానీ బహుకాలము గడిచిన చూడండి, అబ్రహాము విశ్వాసముతో దేవుని వైపు చూచాడు. 25 సంవత్సరాల తర్వాత దేవుడు ఏమిచ్చాడు ఆయనకి? కుమారుని దయచేశాడు. వాళ్ళ జీవితాల్లో కూడా ఏమైంది? వాళ్ళ శరీరం మృతతుల్యం అయిపోయినా కూడా సరే, వాగ్దానం చేసిన దేవుడు ఆయన నమ్మదగిన వాడు. ఆయన ఖచ్చితంగా ఏం చేస్తాడు? ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చే దేవుడు. వీళ్ళ జీవితంలో వీళ్ళకి ఎందుకు దేవుడు ఈ ఈ ఈ ఈ వయసులో పిల్లల్ని కలిగి చేస్తున్నాడు అని అంటే దేవుడికి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా. వీళ్ళకి పుట్టబోయే బిడ్డ ద్వారా ఆయన గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. అందుకని నీ ద్వారా నా ద్వారా కూడా దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. అయితే నువ్వు నిరపరాధిగా ఉండాలి, ఏ అపరాధము చేయని వాడుగా ఉండాలి. నువ్వు దేవుని ఆయన ఆజ్ఞలను చూడు, ఆయన్ని ఇతరులను ప్రేమించమంటూ ఉన్నాడు, ఇతరులను ఏం చేయమంటూ క్షమించమంటూ ఉన్నాడు, ఇతరులను ఏం చేయమంటూ ఉన్నాడు, ఆయన వాక్య లేఖనాల ద్వారా బలపరచమంటూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని పట్ల మనం చేయవలసిన పని మనం చేస్తూ ఉంటే దేవుడు మన పట్ల ఏదైతే జరగకుండా ఉంటుందో దానిని ఖచ్చితంగా ఆయన జరిగిస్తాడు. హల్లెలూయా. వీళ్ళ